సంక్రాంతి సినిమాల విషయానికి వస్తే రామ్ చరణ్ గేమ్ చేంజర్ పెద్ద ఫ్లాప్ అయిపోయింది. ఇక ఆ సినిమా ఫస్ట్ డే కలెక్షన్స్ విషయానికి వస్తే నూట ఎనభై కోట్ల రూపాయలని వసూలు చేసింది అని చెప్పేసి ఆ మూవీ టీం ఒక పోస్టర్ని కూడా రిలీజ్ చేసింది. ఇక మన బాలయ్య బాబు డాకు మహారాజ్ యాభై ఆరు కోట్ల రూపాయలను కలెక్ట్ చేసింది. సో మరి ఈ వసూళ్లలో గ్రాస్ కలెక్షన్స్ ఉంటుంది, నెట్ కలెక్షన్స్ ఉంటుంది. అబ్బా అసలు ఇవేంటి కొత్తగా అని అనుకుంటున్నారు కదా. సో ఆ కథా కమామీషు ఏంటో తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. So gross collections, net collections, cinema collections గురించి చెబుతున్నప్పుడు వీటి గురించి సాధారణంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పదాలు కూడా మనం తరచుగా వింటూ ఉంటాం. అసలు మనం ఈ గ్రాస్ అనే పదమే అబ్జర్వ్ చేయడం మానేస్తాం, ఎందుకంటే మనకి పెద్దగా తెలియదు కాబట్టి. కానీ అసలు నెట్ కలెక్షన్స్కి గ్రాస్ కలెక్షన్స్కి చాలా తేడా ఉంటుందన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఓకే, అసలు గ్రాస్ కలెక్షన్స్ అంటే ఏంటి? గ్రాస్ కలెక్షన్ అనేది సినిమా విడుదలైన తర్వాత థియేటర్లలో మనం టికెట్ అమ్మకాల ద్వారా వచ్చిన మొత్తం ఆదాయాన్ని తెలియచేస్తుంది. ఇందులో ట్యాక్సెస్ అంటే పన్నులు మరియు థియేటర్ షేర్ వంటి అంశాలు, ఖర్చులు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక cinema ticket one fifty rupees అనుకుందాం. సో మొత్తం టెన్ థౌజండ్ టికెట్లు మనం అమ్మామనుకోండి, మనకి ఎంత అమౌంట్ వస్తుంది? ఫిఫ్టీన్ ల్యాక్స్ వస్తుంది. అంటే ఈ ఫిఫ్టీన్ ల్యాక్స్ని గ్రాస్ కలెక్షన్స్ అని చెప్పేసి అంటాం. సో ఈ మొత్తం కూడా థియేటర్కి వచ్చిన మొత్తం ఆదాయాన్ని తెలియజేస్తుంది. ఇక next net collections. Net collections అనేది గ్రాస్ కలెక్షన్స్ నుండి పన్నులు మరియు ఇతర ప్రభుత్వ ఖర్చులని తీసేస్తే మిగిలిన అమౌంట్. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక మనం ఒక ticket one fifty rupees ten thousand tickets నమ్మితే మనకి ఎంత వస్తుంది? ఫిఫ్టీన్ ల్యాక్స్ అనుకున్నాం. సో మరి దీంట్లో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అనేది మనం తీసేసి చూడాలి. సో ఇప్పుడు అమౌంట్ ఫిఫ్టీన్ ల్యాక్స్, దానికి ట్యాక్స్ ఎయిటీన్ పర్సెంట్. సో దీన్ని మనం క్యాల్కులేట్ చేస్తే మనకి టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ వస్తుంది. ఓకే, సో అప్పుడు ఆ fifteen lakhs minus two lakhs seventy thousand అంటే వచ్చిన ఆ అమౌంట్ మొత్తంలో నుంచి మనం ఈ టూ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ని తీసేస్తే మనకి మిగిలేది ఎంత? పన్నెండు లక్షల ముప్పై వేలు. సో దీనినే నెట్ కలెక్షన్ అంటాం. సో ఇది నిర్మాతలు లేదా డిస్ట్రిబ్యూటర్లకు వెళ్ళిపోతుందన్నమాట. సో ఈ తేడాలు ఎందుకు, దేనికి ఈ తేడాలు ఉంటాయి, అసలు దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది అనేవి మనం గమనించినట్లయితే గ్రాస్ కలెక్షన్స్ మొత్తం కూడా ప్రేక్షకులు టికెట్ల కోసం చెల్లించిన అమౌంట్ని తెలియచేస్తుంది. ఆ సినిమా హిట్టా ఫ్లాపా అన్న సంగతి కూడా మనకి దీనిని బట్టి అర్థమవుతుంది. సో ప్రేక్షకులు ఒక సినిమాకు ఎంతగానో ఆదరణ చూపించినా ట్యాక్సెస్ మరియు మిగతా ఖర్చుల కారణంగా నెట్ కలెక్షన్ గ్రాస్ కలెక్షన్ కంటే తక్కువ ఉంటుంది. థియేటర్ షేర్ అంటే థియేటర్ నిర్వాహకులకు ఇచ్చే అమౌంట్.
డిస్ట్రిబ్యూటర్ షేర్ అనేది డిస్ట్రిబ్యూటర్లకు దక్కే లాభం. సో సినిమా వసూళ్లలో గ్రాస్ మరియు నెట్ కలెక్షన్స్ మధ్య తేడా అర్థం చేసుకోవటానికి, ప్రేక్షకులకు అర్థమవటానికి, అభిమానులకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేలా చేయటానికే వీటి గురించి మూవీ టీం తెలియచేస్తూ ఉంటుంది. గ్రాస్ కలెక్షన్స్ పెద్ద మొత్తంగా కనిపించినా నిజానికి నెట్ కలెక్షన్ కూడా చాలా వరకు తక్కువగా ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.